దీపావళి పండుగను పురస్కరించుకుని ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో షాపులు ఏర్పాటు చేసుకునే వ్యాపారులు చట్టపరమైన నియమాలు పాటించాల్సిన అవసరం ఉందని పోలీస్ శాఖ తరపున ఎస్సై టీ త్యాగరాజు మీడియా ద్వారా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. దొనకొండ ప్రజలందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి ఈ సందర్భంగా బాణసంచ అమ్మేవారు అనుమతులతోటి మాత్రమే ఈ బాణసంచ అనేది విక్రయించాలి. అనుమతులు లేకుండా ఎవరైనా బాణసంచ విక్రయించినట్లయితే చట్ట ప్రకారం వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాము. ఎవరైతే గవర్నమెంట్ ద్వారా టెంపరీ లైసెన్స్ పొందారో, దీపావళి ఈ ముందు మూడు రోజులు టెంపరీ లైసెన్స్ ద్వారా బాణసంచ విక్రయాలు చేసుకొనటానికి వాళ్ళు ఓపెన్ ప్లేస్లో, ప్రైవేట్ ప్లేస్లో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, ప్రమాదాలుకి తావు లేకోకుండా గవర్నమెంటు నిర్ధారించిన అన్ని షరతులకు లోబడి ఈ ఈ విక్రయాలు అనేవి చేయాలి. అలా కాకుండా షరతులు పాటించకుండా ఏదైనా ప్రమాదాలు జరిగినట్లయితే ఆ అమ్మే లైసెన్సు తీసుకున్న వారిపై కూడా చట్ట ప్రకారము తగిన చర్యలు తీసుకునబడుతుంది. గ్రామాలలో ఎవరైనా అనుమతులు లేకుండా మంచాల మీద కానీ లేకపోతే బల్లల మీద తీసుకొచ్చి అమ్మటము చట్టరీత్యా నేరము. అటువంటి వారిపై కూడా కఠినంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా చిన్నపిల్లలు మరియు చిన్న బాణసంచ కాల్చేటప్పుడు తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించి పిల్లల పట్ల వాళ్ళు బాణసంచ కాల్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకొని ప్రమాదాల బారిన పడకుండా ఒక సేఫ్గా దీపావళి జరుపుకొని ఆనందంగా దీపావళి పండుగని సెలబ్రేట్ చేసుకుంటారని మా తరపున కోరుకుంటున్నాము. Thank you.